సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఏంటి 1,00,000 రూపాయలకే?
ఇంకా మారనా నాకు అర్థమైపోతుందిరా. మైండ్ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిందిరా.
ఓరే చచ్చిపోవడం ఎందుకురా 1,00,000 రూపాయలకి?
1,00,000 రూపాయల కోసం కాదురా మామ, నాకు నాది మైండ్ ఖరాబ్ అయిపోయింది, నా వల్ల అయితలేదు.
ఆ?
గౌడవల్లిలో బలవన్మరణానికి పాల్పడ్డ సోమేష్ ప్రాణ స్నేహితుడు రాజు మనతో ఉన్నాడు. రాజు ఆ చివరి క్షణాలు ఎంతలా మదనపడ్డాడంటే సోమేష్ని రక్షించడం కోసం ఆ ఆడియో కాల్ కూడా మనం విన్నాము. మనతో పాటు ఉన్నాడు, మనం మాట్లాడదాం. రాజు, ఏంటి రాజు అసలు నిజంగా ఆ వింటుంటేనే కన్నీళ్ళు వస్తున్నాయి అందరికీ. ఏం జరిగింది ఏంటి అప్పుడు?
యాక్చువల్గా సిచ్యువేషన్ అనేది తెలియదన్న మనకి. నైట్ ఇలా జరిగిందని చెప్పాడు, కానీ మార్నింగ్ కాల్ చేసా, మార్నింగ్ మెసేజ్ పెట్టాడు, రాజు ఇలా ఉంది సిచ్యువేషన్ అది అనేసి అంటే, సరేరా అమౌంట్ ఏముంది ఏమైనా చేద్దాం, ఎవరినైనా అడుగుదాం ఇద్దాంలే, చేసి క్లియర్ చేద్దాం, చచ్చిపోవడం కరెక్ట్ కాదురా, ఏదో ఒకటి చేద్దామని చెప్పంటే వాడేమన్నాడు, నేను ముఖం ఎత్తుకోలేను, నేను తిరగలేను, ఇంకా 10 మంది ముందు తిరగలేను, నా వల్ల కాదు.
నిజంగా అది ఎలా జరిగింది ఆ క్షణాలు? మీరు ఇక్కడి నుంచి లొకేషన్ పెట్టిన తర్వాత 7-7 నిమిషాలు మీరు అక్కడికి వెళ్ళడానికి ఏం జరిగింది?
యాక్చువల్గా లొకేషన్ పెట్టాడు అన్న, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5:50కి, ఆల్మోస్ట్ 5:50కి వాళ్ళ సార్కి మెసేజ్ పెట్టాడంట, ఇలా జరిగింది సార్, కంపెనీ అమౌంట్ ఏదైతుందో అది నేను యూజ్ చేశాను, లాస్ అయిపోయిన అమౌంట్ నేను కట్టుకోలేను, ఇంకా చనిపోతున్నా, సూసైడ్ తప్ప వేరే మార్గం లేదంటే, యాక్చువల్గా అలా సార్ కూడా ఏమన్నారు, అమౌంట్ ఏముంది ఏదో ఒకటి చేద్దాము, కంపెనీ అమౌంట్ కదా మనం చేద్దాం, క్లియర్ చేద్దామని చెప్పి అన్నారు. కాకపోతే వీడు మనం చెప్పిన మాటలు వినలేదు, చాలా ట్రై చేశాను.
ఎలా రాజు ఎప్పటి నుంచి పరిచయం మీకు?
సో నా చిన్నప్పటి నుంచి, ఆల్మోస్ట్ వాడి 29 ఇయర్స్ అంటే నా 29 ఇయర్స్ నుంచి వాడు పరిచయం.
సోమేష్ నీకు ఎప్పటి నుంచి పరిచయం? చిన్నప్పటి నుంచి ఇద్దరు ప్రాణ స్నేహితులు చిన్నప్పటి నుంచి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఫ్రెండ్స్ అన్న, అంటే the best నా లైఫ్.
ఎలా ఈరోజు రాజు ముఖ్యంగా ఆ సోమేష్ చనిపోవడానికి కారణం ఏమని నీకు అనిపిస్తుంది ఒక స్నేహితుడిగా?
యాక్చువల్గా వాడు 5 ఇయర్స్ బ్యాక్ తప్పు చేశాడన్న. తప్పు చేశాడంటే బెట్టింగ్ ఇష్యూలో వెళ్ళాడు, మారాడు, కంప్లీట్గా చేంజ్ అయ్యాడు 5 ఇయర్స్లో.
ఏం తప్పు చేశాడు?
బట్ నిన్న రాత్రి ఏం జరిగింది అనేది మనకు తెలియదు. మార్నింగ్ అడిగితే ఇలా బెట్టింగ్ వేసారా లాస్ అయిపోయారా అని చెప్పి అన్నాడు. ఏమైందిరా, సరే లాస్ అయిపోయావు అయిపోయింది వదిలేరా, మనకి చెప్పింది 50K loss అయ్యాను, 52,000 1 lakh loss అయ్యానని చెప్పాడు.
ఎంత లాస్ అయ్యని చెప్పాడు రాజు? 50,000 నష్టపోయాను అన్నాడు.
సరే వదిలేరా అయిపోయింది, అమౌంటే కదా, ఇన్ని లక్షలు అప్పులు తీర్చారు మీ అమ్మ నాన్న, ఇప్పుడు నువ్వు పోతే మళ్ళీ తిరిగి రావురా, తీర్చుకుందాం 1,00,000 రూపాయలు కదా, ఎవరిదైనా అడిగానే ఇద్దాం క్లియర్ చేద్దాం అని చెప్పాను. బట్ వాడు ఏం లేదన్న, వాడు ఏంటంటే ఈ సిచ్యువేషన్ రాకపోయాను.
మీకు మెసేజ్ ఇంట్లోంచి వెళ్ళిపోయి రాజు ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదని ఎవరు నీకు ఇన్ఫార్మ్ చేశారు? అసలు ఎలా తెలిసింది నీకు ఫోన్ కాల్ ఎలా?
నాకు యాక్చువల్గా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాల్ వచ్చింది. నేను నైట్ ఫ్లైట్ మోడ్లో పెట్టి పడుకున్నా. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ పిల్లలు కాల్ చేశారు. చేసి ఇలా సోమేష్ అన్న వెళ్ళిపోయాడు, ఇంటికి రాలేదు, చనిపోతా అంటున్నాడు, ఒకసారి మాట్లాడంటే నేను కాల్ చేసా. కాల్ చేస్తే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నా ఫోన్ తప్ప ఎవరు వాళ్ళ సొంత అన్నది కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. నా లిఫ్ట్ చేశాడు, మాట్లాడాడు. ఇలా చేసా మచ్చా తప్పు అయిపోయిందిరా, నేను ఇంకా తలెత్తుకొని తిరగలేను, నా వల్ల కాదని చెప్పాడు. అరే అయిపోయింది అయిపోయింది, 50 లక్షల రూపాయల దగ్గర ఎందుకురా, ఎవడైనా అడిగిస్తాను నేను, డబ్బులు అడ్జస్ట్ చేస్తాను, అడ్జస్ట్మెంట్ చేస్తాను, ఇంటికి రారా కలుద్దాం, మాట్లాడదాం, మీ ఇంట్లో కూర్చొని పెట్టి మాట్లాడతాను, చేద్దాం ఏదో ఒకటి చేద్దాం, కానీ నువ్వు తొందరపడి డిసిషన్ తీసుకోకరా, రేపు పొద్దున్న మీ అమ్మ నాన్న అనాథ అయిపోతారు అని చెప్పాను. వాడు మన మాట వినలేదన్న.
నువ్వు ఎంతలా రిక్వెస్ట్ చేసి ఎంతలా వారించే ప్రయత్నం చేసావంటే బ్రదర్, నిజంగా అది వింటుంటే కన్నీళ్ళు వస్తున్నాయి అందరికీ కూడా.
చాలా ట్రై చేశాను అన్న, వాడు వినలేదు. అయితే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నా కాల్ ఆన్సర్ చేశాడు. చిన్నప్పటి నుంచి వాడు ఏ రోజైనా సరే నా మాట కాదన్నాను. అలాంటిది వాడు నైట్ ఏం జరిగిందనేది తెలియదు, దాని వెనక ఎవరున్నారో తెలియదు, కానీ కంప్లీట్ డిప్రెస్ అయిపోయాడు వాడు. చాలా పిరికోడన్న. ఒక సిచ్యువేషన్ ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాలన్నా చాలా భయపడతాడు వాడు. అలాంటిది వాడు చావుకు ప్రిపేర్ అయ్యాడంటే కంప్లీట్ సంథింగ్ ఉంది. ఏం జరిగింది అనేది మన దగ్గర ఫోన్ హిస్టరీ లేదు, ఉంటే మనకు తెలుస్తుంది కంప్లీట్గా.
అంటే మీ ఇద్దరు కాన్వర్సేషన్లో ఇంకా వదిలేరా, నువ్వు ఆడకు, ఇంకా వదిలేరా, నీ ఆ ఫోన్ వదిలే అన్నావు నువ్వు.
వదిలేరా అయిపోయింది, వదిలేరా అయిపోయింది, పోయిన డబ్బులు పోయే, ఏదో ఒకటి చేద్దాం, ఇంట్లో మాట్లాడదాం, క్లియర్ చేద్దాం, డబ్బుల గురించి బాధపడకు, ఏదో ఒకటి చేసి హెల్ప్ చేస్తాలేరా అని కూడా చెప్పా. కానీ వాడు అర్థం చేసుకోలేదన్న.
అంటే నాకు తెలిసి లాస్ట్ నైట్ జరిగింది కాబట్టి ఇది ఐపీఎల్ ఏమన్నా బెట్టింగ్ చేసి జరిగిందంటావు ఇది?
I think IPL అన్న, మోస్ట్లీ ఐపీఎల్. నాతో మాట్లాడి నాకు చెప్పింది కూడా నైట్ రాంగ్ షాప్ వేశారా, అదే నాకు మైనస్ అయిపోయిందని చెప్పాడు.
అంటే ఇన్నాళ్ల తర్వాత రాత్రి ఎప్పుడైతే ఐపీఎల్లో బెట్టింగ్ కట్టాడో అది ఈరోజు ప్రాణాలు తీసింది.
నిన్న రాత్రే జరిగింది మొత్తం నిన్న రాత్రే జరిగింది. ఏం జరిగింది, ఏం చేశాడు అనేది మనకు కంప్లీట్గా తెలియదు. కాకపోతే లాస్ అయిపోయానని మాత్రం చెప్పాడు అన్న మనకు.
నువ్వు ఎంతసేపు వెతికే, పొద్దున ఎప్పటి నుంచి వెతకడం స్టార్ట్ చేస్తావు నువ్వు?
6:30 ఆల్మోస్ట్ మార్నింగ్ 6:30 అయోధ్య, ఇక్కడ సరస్వతి గ్రౌండ్ అన్నీ మొత్తం క్లియరెన్స్ వాడు, నేను వాళ్ళన్న నేను ఇద్దరం కలిసి తిరిగాం. ఎక్కడ కనిపించలేదు. కనిపించకపోతే ఫోన్ చేసా. అయితే సరే నేను కాల్ చేశాను, మచ్చా అమౌంట్ ఉన్నాయిరా, నీకు ఎంత 50,000 కావాలి కదా, క్యాష్ ఉన్నాయిరా, ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తా వచ్చేరా అని చెప్పి అన్నా.
నువ్వే కాల్ చేసావా?
50,000 క్యాష్ ఇస్తాను తీసుకో, మంచిగా ఉంటారా, ఇంకా ఇలాంటి తొందరపాటు డిసిషన్ తీసుకోకంటే సరే వస్తున్నా, 10 minutes face wash చేసుకుంటున్నా వచ్చేస్తున్నా అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
మళ్ళీ ఏం జరిగింది ఇంతలో?
ఒక 4-5 టైమ్స్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. ఒక హాఫ్ అన్ అవర్ 9:30కి కాల్ చేశాడు. 9:30 9:40 అరౌండ్ ఆ టైంలో కాల్ చేశాడు. కాల్ చేసి మచ్చా ఇంకా అతను అయితే అతను కాదురా అని చెప్పి ఫోన్ ఆఫ్ చేస్తాడు.
మీరిద్దరు మాట్లాడుకునేటప్పుడు హోల్డ్ అయింది ఫోన్ చాలాసార్లు.
లొకేషన్ పెట్టి ఆఫ్ చేస్తాడు.
అంటే మీరు ట్రై చేశారా, ఏం జరిగింది ఏంటది?
మా హోల్డ్ అయింది. I think something another calls రావచ్చు, అందర్ కాల్స్ ఎవరైనా చేసి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ చేయొచ్చు, ఫ్రెండ్సే చేయొచ్చు. ఇలా జరిగిందని ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను, ఇలా అయిందని చెప్పి. మరి
అంటే ఇంటి దగ్గర నుంచి వెళ్ళాడు పొద్దున అని తెలిసిన దగ్గర నుంచి మీరు 6:30 6 టైం నుంచి 9:30 వరకు వెతుకుతున్నారు.
ఆల్మోస్ట్ 9:30 9:40 వరకు తిరిగాము. 9:40 అరౌండ్ కాల్ చేశాడు. కాల్ చేసి మచ్చా అతను అయితలేదు, ఏమనుకోకరా సారీ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.
లొకేషన్ ఎప్పుడు వచ్చింది?
నాకు లొకేషన్ 9:52కి వచ్చిందా, 9:53కి వచ్చింది.
తన ఫోన్ నుంచే లొకేషన్ వచ్చిందా?
తన ఫోన్ నుంచి లొకేషన్ 9:53కి వచ్చింది.
ఓకే, లొకేషన్ వచ్చిన వెంటనే నువ్వేం చేసావు రాజు?
లొకేషన్ రాగానే స్టార్ట్ అయిపోయాము అక్కడ నుంచి. మనోడు నాకన్నా 7 minutes 6 minutes అంతే, ఆల్మోస్ట్ 10 minutesలో మనోడు వెళ్ళిపోయాడు.
రండి. అంటే మాట్లాడుతూనే వెళ్ళావా నువ్వు?
మనోడు
అది
మాట్లాడుతూ కాదు, లొకేషన్ పెట్టాక కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా కాల్ లిఫ్ట్ చేయలేదు, అప్పటికి అయిపోయింది అన్న. అంతే, మా ముందు నుంచి అయింది.
మీరు అలా వెళ్ళడమే ట్రైన్ మీ ముందే మూవ్ అయిందా?
రైల్వే గేట్ పడ్డది, మనం నుంచి ట్రైన్ అయింది, ఆ ట్రైన్ కింద పడిపోయింది.
అంటే నీకు నువ్వు చిన్నప్పటి నుంచి నీతో పాటు పెరిగాడు, నీకెంత వయసో తనకు కూడా అంతే వయసు, తన మనస్తత్వం నీకు పూర్తిగా తెలుసు.
అంతే, పూర్తిగా తెలుసు.
ఎందుకు
కాకపోతే ఇలా చేస్తాడని అనుకోలేదన్న, వాడు ఇలా చేస్తాడని ఎవ్వరు అనుకోరన్న. వాడు ఒకటికి 10 సార్లు ఆలోచించే మనిషి అన్న, సచ్ ఎ టాలెంటెడ్ పర్సన్ వాడు. వాడు ఎడ్యుకేషన్లో కానీ ఎందులో కానీ టాలెంటెడ్. కాకపోతే ఈ సిచ్యువేషన్ వాడు ఫేస్ చేస్తాడని నేను అనుకోలే. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాడు ఒక్కరోజు సరే ఒకరోజు ఎన్నోసార్లు చెప్పాడు మచ్చా నా మనసు బాగాలేదు ఇలా చేస్తా అలా చేస్తాను, కానీ ఏ రోజు అలా చేయలేదు. ఈ రోజు కూడా నేను అదే విధంగా అనుకున్నా, సరేలే వాడు బాధలో ఉన్నాడేమో 10 నిమిషాలు బాధపడతాడు, ట్రై చేశా. కాకపోతే అన్నిసార్లు అందరికీ మెసేజ్ పెట్టేసరికి నేను బాధపడి అన్నిసార్లు ఫోన్ చేశా. బాధపడ్డం భయపడడం జరిగిందన్న.
ఇప్పుడు నీకు తెలుసు బ్రదర్, ఈరోజు 50,000 1,00,000 రూపాయలు అంటే ప్రాణాలు తీసుకునేంత పెద్ద మొత్తం అయితే కాదు.
అమౌంట్ కాదు.
మరి ఎందుకు చేసుకున్నాడు అలా?
నేను చెప్పిన వాయిస్ క్లిప్లో ఏముంది మీరు విన్నారు కదా, 50 లక్షల రూపాయలు not a matter అన్న.
అవునవును,
కాకపోతే వాడు ఏం చేశాడు నిన్న రాత్రి ఏం జరిగింది అనేది
అంటే అది మానుకోలేకపోతున్నాడా, వదులుకోలేకపోతున్నాడా మానసికంగా?
మానసికం కాదు. వాడు ఏంటంటే నేను మారలేను,
బెట్టింగ్కి అలవాటు అయిపోయానని అనే బాధ ఉంది.
నేను కంప్లీట్గా మారలేను రా, నాతో అవ్వదు. ఈ రోజు నువ్వు అప్పు తీరుస్తావేమో కానీ రేపు పొద్దున్న మళ్ళీ నేను అదే కంటిన్యూ చేస్తాను, నా వల్ల కాదురా అని చెప్పి చెప్పాడు.
ఇంకా కష్టం, అంటే నేను ప్రాణాలతో ఉన్నంతకాలం దానికి దూరం అవడం కష్టం.
చెప్పడం దూరం అవడం కష్టం. వాడు చెప్పింది కంప్లీట్గా అదే చెప్పాడు, నా వల్ల అవ్వదురా.
అంటే ఆ ఫోన్ కాల్ ఆ సంభాషణ బట్టి అదే అర్థమవుతుంది, ఈ 50,000 1,00,000 రూపాయల గురించి కాదు మ్యాటరు.
సంభాషణ 50 లక్ష కాదు, వాడు మెంటల్గా డిప్రెస్ అయిపోయాడు అన్న. మెంటల్గా అంటే మనీ not a matter అన్న. 1 లక్ష రూపాయలు ఎవరైనా సరే వాడికి 10 లక్షలు 20 లక్షలు అప్పున్నప్పుడు కూడా వాళ్ళ అమ్మ నాన్న తీర్చారు, తీర్చకుండా ఏ రోజు ఉండదు, వాడిని వెనకేసుకొని రాకుండా ఏ రోజు ఉండదు. ఈ రోజు ఏం జరిగింది అంటే వాడు ఇదే మైండ్ సెట్తో వెళ్ళిపోతాను, నేను మారలేను అన్న ఫీలింగ్తో వాడు అలా ఉండిపోయాడు.
అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదా రాజు, ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి, మరి ఇప్పుడు ఎలా దగ్గర అయ్యాడు, ఎలా అలవాటు అయ్యాడు ఐపీఎల్లో బెట్టింగ్ అంటే?
5 సంవత్సరాలు అయిందన్న వాడు బెట్టింగ్ జోలికి వెళ్ళక. తెలియదు అన్న, నిన్న నైట్ జరిగిన సంభాషణ ఏందనేది తెలియదు నాకు. మార్నింగ్ కాల్ వస్తుంది మాట్లాడితే నాకు తెలిసింది. నిన్న రాత్రి ఏం జరిగింది అనేది తెలిస్తే మనకేమైనా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరితోనైనా మాట్లాడా, బయట బెట్టింగ్ చేశాడా లేదా ఆన్లైన్ వేసాడా అనేది మనకి ఏది తెలియదు అన్న. మనకు మార్నింగ్ చెప్పాడు 1 lakh పోయిందిరా నేను చనిపోతున్నా.
మనకి చెప్పడం అది చెప్పాడు.
దేని మీద వేసావురా? లక్నో మీద 1,00,000 రూపాయలు వేసావా? గ్రేటర్ అయ్యా, అసలు చెప్తున్నాను చెప్తున్నారా?
నేను జోక్ అనుకొని నవ్వుకుంటున్నా కానీ పట్టించుకోలేదు.
హలో,
దేని మీద 1,00,000 రూపాయలు వేసానని చెప్పాడు?
మ్యాచ్ లక్నో మీద వేసామని చెప్పాడు, బట్ అది
అర్థం కాలేదు.
రాత్రి చెప్పాడు అన్నమాట, మార్నింగ్.
మార్నింగ్ 9:30
ఏంటి 1,00,000 రూపాయలకే? అర్థం కాలేదురా.
కారణం నాకు అర్థమైపోతుందిరా.
సూసైడ్ గీసైడ్ ఏం చేసుకోకురా స్వామి, 1,00,000 రూపాయలకి ఎందుకురా సూసైడ్?
ఓకే,
మైండ్ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిందిరా.
డిస్టర్బ్ అయిపోద్దిరా, అలాగే అవుతాయి. ఎంతమంది పోవు ఎంతమందికి రావు, కానీ అలాంటి ఏం చేయకు. ఎవరిని అడుగుతాం అలా కావాలంటే.
మా మేనేజర్ కూడా చెప్పేసి మెసేజ్ పెట్టేసాను.
ఓరే చచ్చిపోవడం ఎందుకురా 1,00,000 రూపాయలకి?
లక్ష రూపాయల కోసం కాదురా, నాది మైండ్
ఆ?
కేవలం ఇక మానలేను, నేను మారలేను అని ఒక నిర్ణయానికి వచ్చేసాడు. ఇంకా
అడిక్ట్ అయిపోయాను. అడిక్ట్ కాదు, డిప్రెస్ అయినాను అంతే. అడిక్ట్ అయితే కాలేదు, అడిక్ట్ అయితే వేరే అంటుండే. బట్ రేపు పొద్దున కూడా ఇదే సిచ్యువేషన్ నాకు వస్తుంది, నేను ఇదే సిచ్యువేషన్ మళ్ళీ ఫేస్ చేయాలి, మళ్ళీ 10 మందిని బాధ పెట్టాలని వాడు అలా చేశాడు తప్ప వేరే సిచ్యువేషన్ అయితే ఇంకేం లేదన్న.
నువ్వు ఏం చెప్పబోతున్నావు బ్రదర్? ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి, ఎంతోమంది యువత నీ కళ్ళ ముందు నీ స్నేహితుడి ఒక ఉదాహరణ. ఈరోజు చాలా ప్రయత్నం చేసావు రక్షించుకోవడానికి,
ట్రై చేసాను అవ్వలేదు, రేపు పొద్దున ఇంకోటికి జరగకూడదు అంతే. దాని గురించి ఏం చెప్తాను. ఇప్పుడు ఎవరికైనా అదే శోకం కానీ ఇప్పుడు ఆ తల్లిదండ్రులు బాధపడేది ఎవరు పడతారన్న? 2 రోజులు మేము బాధపడతాం, మూడో రోజు మేము బాధపడం, ఆ తల్లిదండ్రుల జీవితం అంతా ఉంటుంది కన్నా.
చాలా ప్రయత్నం చేశాడు రక్షించడానికి, ఇక వల్ల కాలేదు. చివరి క్షణంలో వెళ్ళి పెట్టిన లొకేషన్కి వెళ్ళి చూసేసరికి విగత జీవిగా ట్రాక్ పైన పడున్న పరిస్థితి సోమేష్. ఈ విధంగా బెట్టింగ్ మహామారి బారిన పడి అలవాటైపోయి ఇక్కడ డబ్బు మేటర్ కాదు, అంటే 1,00,000 రూపాయలు 50,000 ఒకవేళ ఇప్పుడు కట్టేస్తారేమో, ఇక్కడతో సమస్య అయిపోతుందని అంతా అనుకుంటారు. కానీ ఈ బెట్టింగ్ అలవాటును నేను మానుకోలేకపోతున్నాను. ముఖ్యంగా ఆడియోలో మీరు కూడా వినొచ్చు, లక్నోపై కట్టిన బెట్టింగ్ వ్యవహారం అంటే ఐపీఎల్ వ్యవహారం కారణంగా 1,00,000 రూపాయలు నష్టపోయి ఆ 1,00,000 రూపాయలతో అబాస్ పాలైపోతాను ఒక పక్క, మరో పక్క చూస్తే ఇంకా ఈ అలవాటును మానుకోలేకపోతున్నాను ఒక బాధ, ఆవేదన ఈరోజు బలవన్మరణానికి కారణమైంది. శేష ABP Desam, Hyderabad.